పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న జనసేన అధినేత కొణిదల పవన్ కళ్యాణ్ స్థానికంగా అందుబాటులో ఉండరని ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారానికి తెరదించుతూ పవన్ కళ్యాణ్ గొల్లప్రోలులో తన నివాసానికి ఒక నూతన భవనాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు చేబ్రోలు గ్రామంలో ఊరుని ఆనుకొని ఉన్న కొత్త హైవేకి ఒక నూతన గృహం పవన్ కళ్యాణ్ కోసం సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం. ఆ గృహం కూడా ఒక రైతు కుటుంబానికి చెందినదిగా తెలుస్తుంది. ఆ గృహంలో అన్ని హంగులతో మీటింగ్ హాళ్లు, పార్కింగ్, సినిమా థియేటర్, వచ్చిన నేతలు ఉండడానికి అన్ని రకాల సకల సౌకర్యాలు కల్పించినట్లుగా తెలుస్తుంది. రానున్న కొత్త సంవత్సర ఉగాది వేడుకలు ఇక్కడి నుంచే జరుపుకుంటారని సమాచారం. ఇక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.